నీటి హక్కులు కాపాడుకోకపోతే ఏపీ విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని రైతు ప్రజా సంఘాల నాయకులు అభిప్రాయపడ్డారు. విజయవాడలోని దాసరి భవన్లో రైతాంగ నాయకుడు కొల్లి నాగేశ్వరరావు నాలుగో వర్ధంతి నిర్వహించారు. కృష్ణా జలాల హక్కుల పరిరక్షణ కొత్త ప్రభుత్వం ముందు ఉన్న సవాళ్లు అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. నీటి సమస్యను ఐదు కోట్ల ప్రజల సమస్యగా చూడాలని పుస్తక రచయిత లక్ష్మీనారాయణ అన్నారు. జల కేటాయింపులపై తెలంగాణ సర్కార్ అడ్డగోలు వాదన చేస్తోందని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా నీటి హక్కులపై పోరాటం చేయాలని డిమాండ్ చేశారు.
గారు నీటి సమస్యను తన శ్వాసగా భావించారు. నీటి సమస్య ఐదు కోట్ల ప్రజల యొక్క జీవన్మరణ సమస్య. ఈ సమస్య పైన రాజకీయాలకు అతీతంగా ప్రజలు ఆలోచించాలి, హక్కులను రక్షించుకోవాలనేటువంటి తపన కొద్దే ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. కృష్ణానది జలాలకి ఒకవైపున బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు అడ్డం పెట్టుకుని తెలంగాణ కర్ణాటక వాళ్ళకు అనుమతి కూడా ఎత్తు పెంచడానికి అనుమతించారు. కర్ణాటక నీటి హక్కుల పైన దాడి చేస్తున్నది. ఈ రోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నీటి హక్కులు ఈ రోజు ఇదే జరిగితే తెలుగు గంగా, హంద్రీనీవా, గాలేరు వెలుగొండ ప్రాజెక్టులకు చుక్క నీరు రావు, చుక్క నీరు రావు, ఇవ్వకూడదని వాళ్ళ ఆర్గ్యుమెంట్. అదే జరిగితే పరిస్థితి ఏంటి? ప్రభుత్వం ఎవరైనా ఉండని ఇక ఎక్స్పెల్ చేయడానికి ఎవరైనా వస్తారా? నీరు అనేది శాశ్వతం, నీటి హక్కులను హరించేటువంటి ఏంటి అని, అదే జరిగితే దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటని ఆలోచించమని నేను కోరుకుంటూ, రైతాంగాన్ని ఈ సమస్య పైన పోరాటం చేయకపోతే చాలా గడ్డు పరిస్థితి ఆంధ్రప్రదేశ్ కు ఎదురవుతుందని చెప్పేసి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
రాను రాను ఏమవుతుందంటే ప్రభుత్వాలు అసలు ప్రజలను కానీ, ప్రజా సంఘాలను కానీ, రైతు సంఘాలను కానీ మరి వీళ్ళకి సంబంధించిన విషయాల్లో నేను సంప్రదించాలి, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందామనే ధోరణి పోయింది. ఆయనకు తెలియదు, ఎవరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళకి వాళ్ళకి తెలిసిందే సర్వం సహా అన్నట్టుగా వ్యవహారం చేస్తా ఉన్నారు. దానివల్ల చాలా నష్టాలు జరుగుతాయి. అట్లా కాకుండా తప్పనిసరిగా ఈ పోరాటం చేయాల్సిందే. ప్రభుత్వాలు రాను రాను చూస్తూ ఉంటే ఇరిగేషన్కి చాలా తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కొంత గొప్ప ఇస్తున్నాయి కానీ కేంద్ర ప్రభుత్వంలో అసలు దీని సంగతే పట్టించుకునే పరిస్థితి జరుగుతూ ఉంది. టెక్నికల్ గా కాన్స్టిట్యూషన్ ప్రకారంగా నీటి వనరులు అనేది రాష్ట్రానికి చెందిన అంశమైనప్పటికీ కూడా రాష్ట్రానికి సంబంధించిన లా అంటారు కానీ చట్టాలు చేస్తా ఉన్న కేంద్ర ప్రభుత్వం ఇరిగేషన్కి చాలా చిన్న చూపు చూస్తూ కొద్ది వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెడతా ఉంది. ఇరిగేషన్ కూడా మీరు ప్రాధాన్యత ఇవ్వాలి.